Hi guys, welcome back to my YouTube channel V V Talks. Bengaluru to Coimbatore train ఎలా ఉందో చూస్తారా మీరు? చాలా వెరైటీగా ఉంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ఇప్పుడు చెప్పు. Hi, hello,
Hi friends, good morning అన్నట్టు.
good afternoon. ఇప్పుడు ఆఫ్టర్నూన్, నైట్ అవుతుంది రీచ్ అయ్యేసరికి కోయంబత్తూర్కి. This is train.
పైన కూడా తీసొచ్చేది.
తీసాను. ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ ట్రైన్ తెలుసా?
ఇప్పుడే మనం ఈకలు పీకేసిన కోళ్ళ ఉన్నాం, ఇంకా రేపు పొద్దున ఇంకెలా ఉంటామో ఏంటో.
నిజమే, అది మాత్రం. నా ఫేస్ చూసారా ఎంత పీక్కపోయిందో,
రేపు అంతేగానే
ఇలా ఉంది.
వచ్చింది.
This is train.
Hello friends, బాగుంది ఫ్రెండ్స్, ట్రైన్ ఫ్రెండ్స్.
Hi,
ఇవన్నీ పెట్టండి కదా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇక నుంచి ఛానల్లో. డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి ఛానల్ని అయితే. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇదిగోండి friends, Bengaluru meals, Bengaluru ఇదిగోండి friends.
This is my food, Bengaluru meals అంట. ఏం బాలే ఫుడ్ అయితే.
చిన్న తర్వాత చెప్పాలి, అవి ఇప్పుడే బాగాలేదంట.
పొద్దున్న టిఫిన్ తిన్నాం కదా, ఇంకేంటి ఆ టిఫిన్ ఓ చెత్తలాగుంది.
చూడు ప్లేట్ చూడు ఎంత పెద్ద చూ చూపు ప్లేట్ చూపించు.
కానీ తప్పదు వచ్చినప్పుడు. ప్లేట్ చూసారు ఎంత వెరైటీగా ఉందో.
My God,
This is plate. ఏంటో కనిపెట్టండి. ఉప్పు మిరగాయలు నల్లగా మాడిపోయి ఉన్నాయి. ఒక అప్పడం అండ్ ఇదేదో కర్రీ, నాకు తెలియదు, పప్పు అనుకుంటా I think. And sambar, రసం, ఇది వచ్చేసి మజ్జిగ, ఇది వచ్చి బీన్స్ ఫ్రై, ఇది వచ్చేసి తెలీదు నాకు కూడా ఏంటో కర్రీ ఇచ్చాడు. అండ్ మ్యాంగో పికిల్ వన్ రూపీదంట, పిల్లోళ్ళు తినేది.
rice
and rice కొంచెం, టూ చపాతీస్. టుడే మీల్స్ ఇదే మాకైతే ఇద్దరికి. ఏం తింటామో ఏముంటామో తెలియదు ఈ four days. This is my meal.
అప్పుడు తింటారా ఫ్రెండ్స్?
వద్దులే మాకు, చాలా ఉప్పగా ఉంది అప్పడం.
ఎందుకో ఫ్రెండ్స్ ఇది కూడా బాగా తీయడం, అప్పడం కూడా బాగాలేదు ఫ్రెండ్స్. ఇలా ఉప్పులో అప్పడం వెళ్ళిందా, అప్పడం ఉప్పు వెళ్ళిందా నాయన.
రోజు హైదరాబాద్లో బాగా వంకలు పెడుతుంది హాస్టల్లో ఫుడ్ తినమంటే. ఇప్పుడు బాగా ఎక్కువ బాగా దూల తీరింది ఈమెకి. ఇక్కడ ఇక్కడ ఉండే ఫుడ్కి ఇక్కడ ఉండే వాతావరణానికి చలి చలిగా ఉంది బాగా. హైదరాబాద్లో అయితే డైలీ ఫుడ్ తినమంటే వంకలు పెట్టి ఏదో కారణాలు చెప్పి మానేస్తుంది హాస్టల్లో. చూసారా ట్రైన్ ఎలా ఉందో? ఇంకా ఎవరు రాలేదు. ట్రైను వన్ అవర్ ముందు పెడితే మేమే వచ్చి కూర్చున్నాం ట్రైన్లో. ఆడింకా క్లీన్ చేసుకుంటా ఉన్నాడు. ఏమేమి ఫుడ్ ఓపెన్ చేసింది తిందాం తిందాం అని చెప్పి. ఆత్రం అన్నీ బాగాలేదని వంకలు మళ్ళీ.
తినాలి ఫ్రెండ్స్, తిన్నాక ఏదన్నా ఫ్రెండ్స్, ఏదో గడ్డ తినాలి కదా ఫ్రెండ్స్.
తినాలి తిను.
తినంకా చేయాలి.
నిజంగానే చాలా ఉప్పగా ఉంది, ఏదో ఆమె చెప్తుంటే అనుకున్నా కానీ. ఈ కర్రీ ఏంటో చెప్పండి మీ కామెంట్ సెక్షన్లో తెలిస్తే. చిక్కుడుకాయ బీన్స్ లేసి వండారు. ఇది పప్పు కాదు, ఏమంటారు స్వీట్ చక్కెర పొంగలి. మా మీల్స్ అయితే అయిపోయింది. ఈమె ఇంకా తింటుంది చూడండి. పర్లేదు ఫుడ్ యావరేజ్. పాప మీ మ్యాంగో పికిల్ ఏం చేసింది? ఈమె తినట్లేదు, నేనైతే తినను. తినని చెప్పినా కూడా తినట్లేదు. ఏం ఏం పాపం చేసింది చెప్పండి అడుగామని.
తినండి ఫ్రెండ్స్, బాగాలేదు ఫ్రెండ్స్ అది.
ఎందుకు అసలు ట్రై చేసావా బాగాలేదని చెప్తున్నావు?
తినండి ఫ్రెండ్స్.
ఇప్పుడిప్పుడే ట్రైన్ ఫుల్ అవుతుంది. ఇంకొక ట్వంటీ మినిట్స్ ఉంది మాకు టైము ట్రైన్ కదలడానికి.
టూ ఫిఫ్టీన్కి ట్రైన్.
ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు. మేము మాత్రం ముందే వచ్చి కూర్చున్నాం, ఒక గంట ముందే. ఎందుకంటే మార్నింగ్ నుంచి బయట కూర్చొని కూర్చొని అలసిపోయి ఉన్నాము రైల్వే స్టేషన్లో. పోర్టుకు ఒకటికి వెళ్ళాము, కానీ అది చాలా చిన్నది. ఇంకా అప్పుడు పోర్ట్ నుంచి ఒక వన్ అవర్లో వచ్చేసాము. వచ్చి రైల్వే స్టేషన్ చుట్టూరే తిరుగుతూ ఉన్నాం అనమాట, బయటికి లోపలికి బయటికి లోపలికి. ఏం టైం పాస్ కాక మాకు. ఏగో ఏమైతే ఒకసారి హాల్ టికెట్ అంటది, లేకపోతే ఇంకొకసారి కూల్ డ్రింక్ అంటది, బిస్కెట్స్ అంటది. నన్నైతే తిప్పుతూనే ఉంది ఆ రైల్వే స్టేషన్ చుట్టూరు. చూడండి ఫ్రెండ్స్, చాలా అన్యాయం కదా ఇలా తిప్పడము. చూడండి చక్కగా నవ్వుతుంది తిప్పి తిప్పి నన్ను.
నవ్వు చూసుకుంటే అట్లా వస్తుంది ఫ్రెండ్స్.
ఈ స్వెటర్ వేసుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతుందో చూడండి. ఏమి
కష్టాలు ఫ్రెండ్స్, మనుషులకే వస్తాయి కదా కష్టాలు.
కాదు, రమ్యకే వస్తాయి కష్టాలు కదా రమ్యక్క, నీకే వస్తాయి కష్టాలు.
వద్దు ఫ్రెండ్స్, కష్టాలు ఈ స్వెటర్ వల్ల వచ్చే కష్టాలు నాకు. ఫస్ట్ మా అమ్మ మాట నేను తెచ్చుకున్నాను.
అమ్మ మాట ఎప్పుడు తప్పు కాదు ఫ్రెండ్స్.
తప్పే ఫ్రెండ్స్, ఇప్పుడు విన్నా కదా, ఇప్పితే
బాగుందా చూపి?
బాగుంది ఫ్రెండ్స్ నా స్వెటర్.
This is my sweater. నాది కాదులే ఇది.
ఇట్లా అయ్యారనమాట, ఇది ఇట్లా తీయాలన్నమాట.
ఇదిగో బట్టలు ఉన్న బ్యాగ్ మీద కాళ్ళు పెట్టిద్దంట, ఫుడ్ ఉన్న బ్యాగ్ మీద కాళ్ళు పెట్టమని చెప్తుంది నాకు. చూడండి.
ఏం కదా ఫ్రెండ్స్, ఇట్లా స్విచ్ ఆన్ చేయాలా, ఇట్లా ఆఫ్ చేయాలి, ఇట్లా జరుగుతూ ఉండిద్ది అనమాట.
ఆహా అవునా? చూద్దాం. కోయంబత్తూరు వెళ్ళే వరకు చచ్చిపోతున్నాం ఈ ట్రైన్లో, ఈ చిన్న చిన్న సీట్లతోటి. నైట్ చాలా హ్యాపీగా వచ్చినాం స్లీపర్లో, స్లీపర్ ఏసీ.
అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ పెట్టుకుని వెనక్కి ఇట్లా అనుకోలేదు,
ఎట్లా అనుకోవాలి అప్పుడు?
ఇటు కాళ్ళు పెట్టుకుని
ఏడు ఎక్కడుంటావు తెలుసా? ఈ గోతిలో ఉంటావు నువ్వు,
ఏం చేయాలబ్బా మరి,
ఈ సందులో కూర్చుంటుందంట ఫ్రెండ్స్.
ఏం చేయాలి మరి? సరిపోలేదు ఫ్రెండ్స్ సీట్, నాకు కంఫర్ట్ లేదు, సరిపోయింది. I want comfort. చేసిన తిడదాం ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, ఆడు మాత్రం కింద పైన స్వీట్లు పెట్టుకుంటే ఎంత ఇస్తాడు ఆడు కదా. మీరు చెప్పండి. దానికి ఇలా పెట్టింది కాళ్ళు,
నా కాళ్ళ కింద పడి నలిగిపోతుంది ఫ్రెండ్స్ వాళ్ళ బ్యాగ్.
కామన్ సెన్స్ లేదు. ఏదేమో బ్యాగ్ మీద పెట్టింది మొత్తానికి కాళ్ళు అయితే. చూడు ఎలా రివర్స్ చేసి పెట్టింది. అలా ఉంటుంది ఈమె పని. మీరు కూడా ఇలా ఎవరైనా చేస్తారా? పడుకో. ఈమె బాధ ఏందో తెలుసా, ట్రైన్ అంటే రివర్స్ వెళ్తుందంట.
ట్రైన్ రివర్స్ వెళ్ళిపోతుంది.
సీట్ సీటు వైపు ఇచ్చి ఇటు సైడ్కి వెళ్తుంది ట్రైన్. సో అది ఆమె బాధ.
భయం వేస్తుంది ఫ్రెండ్స్, వెనక్కి వెళ్ళిపోతుంది ట్రైన్.
ఎందుకు ఫ్రెండ్స్? అయ్యయ్యో ఏంటో ఈ కష్టాలు పాపం రమ్యక్కకి.
ఆడికెళ్ళి
ఖాళీగా ఉన్నాయి. సో ఆ సీట్స్ని కబ్జా చేద్దామని చెప్తుంది ఈమె. వాళ్ళు వచ్చారనుకో మమ్మల్ని నాలుగు దంతారు ఇద్దరిని.
ఏమన్నా
సీట్స్ కబ్జా చేసాం. హలో
വൈകുന്നേരം ചെറുതായിട്ടൊന്ന് നടന്നു വന്നു കേട്ടോ.
చూసారా view? This is Bengaluru city view. రమ్యక్క చక్కగా ఎంజాయ్ చేస్తుంది, హెడ్సెట్ పెట్టుకొని సాంగ్స్ వింటుంది. చూడండి, చూడు ఎలా ఎంజాయ్ చేస్తుంది. అక్కడ నా సీట్ వదిలి వదిలేసి వచ్చి ఇక్కడ కూర్చున్నా. త్రీ సీట్స్ ఖాళీ ఉన్నాయి ప్రస్తుతము. సో ఇటు వచ్చా అనమాట నేను, ఎందుకంటే చాలా చిన్న చిన్న సీట్స్ ఉన్నాయి, కంఫర్టబుల్గా లేదు మాకు. కింద బ్యాగ్స్ కూడా పెట్టుకున్నాం కదా కాళ్ళ కింద, సో అందుకని ఇటు రావాల్సి వచ్చింది. ప్రస్తుతం వీళ్ళు వచ్చే వరకు అక్కడ కూర్చుందాం, యూస్ చేసుకుందాం, ఎందుకు వేస్ట్ చేయడం. ఎన్న సాపిడియా, ఎప్పుడు సాపిడియానే అని ప్రతి ఒక్కరు తమిళ్లోనే మాట్లాడుతున్నారు ఇక్కడ వాళ్ళు.
பழசு ரெண்டுத்துக்கு ஃபைனல் பண்ணி கொடு. அது நீ மெசேஜ் அனுப்புவாங்க, நான் மெசேஜ் அனுப்புகிறேன், ஓகே.
మన తెలుగు వాళ్ళే లేరు,
அப்புறம் கேட்டால் ஒன் லேக்.
మొత్తం కన్నడ, తమిళ్, ఆల్మోస్ట్ తమిళే ఉన్నారు. సో మేనేజ్ చేయాలి ఈ లాంగ్వేజ్ని, ఎలాగో తెలియదు, I don't know, but ఇంగ్లీష్తో manage చేస్తా. మేము కోయంబత్తూరు రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ ఆర్ టెన్ అవ్వచ్చు. మాకు టైం అయితే ట్రైను నైన్ థర్టీకి ఇచ్చారు. సో ఏ టైం అవుతుందో తెలియదు, చూడాలి ఇంకా. మళ్ళీ రూమ్ కూడా రీచ్ అవ్వాలి కదా. లగేజ్ పెట్టుకోవడానికి అంత చిన్నది ఇస్తే ఎలా పడుతుంది చెప్పండి మీరు. మా లగేజ్ అయితే పట్టలేదు, మాది చిన్న బ్యాగే పట్టలేదు. బట్ అందరికి ట్రాలీస్ పట్టినాయి, ఎలా పట్టినాయి I don't know, ఇప్పటికే అర్థం కాలేదు మాకు. అందరూ చక్కగా తోసి తోసి పెట్టేసేసారు. అది ఎంత తోతుందో లోపలికి వెళ్ళట్లే, అంటే మా ఎనర్జీ సరిపోలేదేమో, మాకైతే తెలియదు. ఇద్దరికి ఎనర్జీ సరిపోలేదేమో మేబీ. మా బ్యాగ్ పట్టట్లేదు ఫ్రెండ్స్. ఎలా ఇలా అయితే కష్టం కదా, కష్టం కదా ఇలా అయితే, అంతా కష్టమే కదా ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా వీడియోస్ కానీ నచ్చుతుంటే మీకు ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది. ఇప్పుడిప్పుడే పెడుతూ ఉన్నాను కొత్త ఇది వీడియోస్. మీకు కానీ నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
Reach to Coimbatore. బా ట్రైన్ దిగి ఇప్పుడే బయటకు వచ్చాము.
వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి,
హలో రమ్య సిస్టర్, ఏం చేస్తున్నారు మేడం?
ప్లీజ్ ఎంకరేజ్ చేయండి మా ఛానల్ని మాత్రం.
బిజీయా? చూడు ఎట్లా ఉన్నాను అసలు, మరి దారుణంగా.
ఇక్కడ కోయంబత్తూర్కి ఇంక రీచ్ అయ్యాము.
చూస్తారా తమిళనాడు?
బాయ్ మరి.
చూపిస్తారా?